తెలంగాణ వాళ్ళ దిష్టి నర దిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనం అంతా నరదిష్టి పెట్టిననికే అంటే కోనసీమ సినిమా అంటే గోదావరి ఏరియా అనక ఒక్కొక్కరు చెట్ల మొండం లేకుండా అంటే మా కళ్ళు ఇంత చెట్ట కళ్ళు అని చెప్పి ఆయనకి చెప్పడం జరుగుతుంది నేను ఒకటే అడుగుతున్నాను నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో ఇన్ని రోజులు బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్లో నిజంగా మాకు దిష్టి కానీ ఇంకొకరు బాగుపడదు అనేది ఉంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోబడతారు అంటారు ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేస్తున్నావు కన్స్ట్రక్షన్ల మీదే ఉన్నారు ఆయన కానీ మాట వర్ణన మేము ఏమన్నా అంటున్నామా బిజినెస్ చేసుకో చేస్తున్నాము ఫ్రెండ్లీగా ఉన్నాము అట్లాంటి నువ్వు ఒక ఇంత పెద్ద మంచివి నువ్వు ఇక మా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు నేరం నువ్వు క్షమాపణ చెప్పాల్సింది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు తప్పు నువ్వు మాట్లాడినావు కాబట్టి తప్పి చెప్తున్నావు నేను కూడా నీ ప్యానే మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అని బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ కూడా నేను కూడా పోయి నీ మూవీ చూస్తున్నాను కానీ ఈ రోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు మాది మాది నరదిష్టి అంటున్నావు కదా మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా ఎందుకు హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు అన్నీ అమ్మేస్తాం పోయి విజయవాడలో ఉండరు కదా నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తున్నాను రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకున్నావు నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే నువ్వు సింగిల్గా పోలేదు మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని అయినవు ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది నిజంగా మేఘాస్టార్ చిరంజీవి గారు లేకుండా ఉంటే నువ్వు యాక్టర్ అయ్యేదా నువ్వు ఎప్పుడైతే మాట్లాడినవో తెలంగాణ వాళ్ళ గురించి మాది నరదిష్టి మా కళ్ళుబడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ రాష్ట్రాన్ని అమ్ముకుని పోయి విజయవాడలో నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు అక్కడ నుండి ఇరవై నాలుగు గంటలు శ్రేవజీ ఇంకోటి కూడా అంటున్నాను వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను అని నేను ఒక నార్మల్ ఎవ్వరి సపోర్టు లేకుండా హెచ్చల ప్రజల సపోర్ట్ ఎమ్మెల్యే నేనే పదిహేనుల తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినాక సీఎం అవుతాయి చేసేదేముంటుంది ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే వచ్చే ఎలక్షన్ లోనే ఇండివిజువల్గా నిలబడి రాదా నేను కూడా ఒక ఫ్యాన్గా చెప్తున్నాను నీకు నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నారు ఎందుకు ఒకరితో పొత్తు ఇండివిజువల్ నిలబడి గెలువు నేను కూడా చెప్తున్నాము మా నరదీష్ ఉండదు నువ్వు కావాలనే కోరుకుంటాం మేము కాబట్టి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాల్సిందే మా తెలంగాణ గురించి మాట్లాడద్దు మేము మీ గురించి ఎక్కడ మాట్లాడుతున్నామో మీరు వచ్చి కళ దాచుకున్నదేమో ఇక్కడ అక్కడ జగన్ సీఎం అయితేనేమో మీ మనుషులు టీడీపీ జనసేన బీజేపీ హైదరాబాద్ ఉంటారు అక్కడ మీరు సీఎం అయితేనేమో వైఎస్ఆర్ సిపి వాళ్ళు వచ్చేసి ఇక తల్లా దాచుకుంటున్నాం అరే మీకు దానికి హైదరాబాదు మీ బిజినెస్ కోసమే హైదరాబాదు కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళు మాత్రము మేము నరదిష్టి పెడతామని చెప్పి మాట్లాడేది మాత్రం కరెక్ట్ కాదు మీరు క్షమాపణ చెప్పాల్సిందే లేకుంటే హైదరాబాద్లో ఎందుకు ఆస్తులు కొనుక్కుంటున్నావు ఇప్పుడే కొనుక్కుంటున్నావు కదా ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చి అప్పులన్నీ తీర్ణయం కదా అని అందరు ప్రజలు అంటున్నారు అయినా కానీ యాజ్ అ ఫ్యాన్ మీ కుటుంబం బాగుండాలని చెప్పి మీ కుటుంబం కూడా అందరూ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు కదా చరణ్ ఎవరు చేసుకున్నారు తెలంగాణ అల్లు అర్జున్ ఎవరు చేసుకున్నారు తెలంగాణ అమ్మాయి అంటే మా ఆస్తులు కావాలి మావన్నీ కావాలి కానీ మా కళ్ళు మాత్రము నరదిష్టి అని అంటారా